కావ్య స్వప్న వాళ్ళ పాపని ఎత్తుకొని ఆడిపిస్తూ ఉంటుంది. ఇంతలో అది చూసిన బామ్మగారు కావ్య దగ్గరికి వచ్చి, నువ్వు కూడా ఒక బాబునో పాపనో కనేయవచ్చు కదా, అలా ఆడిపించవచ్చు, నీకు అలాంటి కోరికలు ఏమీ లేవా కావ్య అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం, అదేంటి బామ్మగారు అలా మాట్లాడుతున్నారు, పెళ్ళైన ప్రతి ఆడదానికి తల్లి అవ్వాలని కోరిక కంపల్సరిగా ఉంటుంది, నాకు కూడా అలాగనే ఉంది, మీరు వెళ్ళి మీ మనవడిని అడగండి, మాకు మనవడో మనవరాల్లో కావాలిరా అని చెప్పేసి అడగండి, అప్పుడు ఏమంటారో చూద్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో రాజ్ యామిని దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అక్కడ ఉన్న బెలూన్స్ని I love you Raj అని చెప్పేసి అయితే రాసి ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో యామిని రాజ్ దగ్గరికి వచ్చి, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నేను నీ మీద ప్రేమను చంపుకోలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజుకి చాలా కోపం వచ్చేసి, ఈ జన్మకు నాకు నా కావ్యనే, నా కళావతినే నాకు భార్య, అలాగే నా జీవిత భాగస్వామిని, తన్ని విడిచి నేను ఉండలేను, తను నా ప్రాణం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యామిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం, అవును ఈ జన్మకు నాకు కళావతినే భార్య, ఏడు ఈ జన్మకు మాత్రమే కాదు ఏడేడు జన్మలకు కూడా నాకు కళావతిగానే భార్యగా రావాలి అని కోరుకుంటున్నాను, నువ్వు నాకు అవసరం లేదు అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న యామిని మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి, వెళ్ళు వెళ్ళు రాజు, ఎంతవరకు వెళ్తావు, నా నా నుండి నువ్వు దూరం కాలేవు, త్వరలోనే ఆ కళావతిని నీకు దూరం చేస్తాను, ఖచ్చితంగా దూరం చేస్తాను, నీ భార్యగా నేను మాత్రమే ఉండాలి, ఆ కళావతి కాదు, ఆ ఎలాగైనా సరే ఆ కళావతిని దూరం పెడతాను చూడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please subscribe.